ఈరోజు జ్యూస్ పాయింట్లో జ్యూస్ తయారీ విధానం చూపించబోతున్నాను. ఎండాకాలం కడుపులో చల్లబడడానికి, శరీరాన్ని కూడా చలవనిచ్చే Mango juice తయారీ విధానం చూపించబోతున్నాను. ఈ జ్యూస్ అయితే నేను తయారు చేస్తలేను, జ్యూస్ పాయింట్ల తయారీ విధానం చూపించబోతున్నాను. ఈ జ్యూస్ పాయింట్ ఎక్కడ ఉంటుందంటే హైదరాబాద్ నుంచి శ్రీశైలం వెళ్లే దారిలో హైదరాబాద్ నుంచి తొంభై కిలోమీటర్లు వచ్చిన తర్వాత జేపీ నగర్ అన్న ఒక ఊరు వస్తుంది. జేపీ నగర్ అనే ఊరు దాటిన తర్వాత తాండ్ర గేట్ అని వస్తుంది. తాండ్ర గేట్ దాటినాక కరెక్ట్ కిలోమీటర్ వచ్చిన తర్వాత ముందుకు వెళ్తే దేవరకొండ, మల్లెపల్లి, మిర్యాలగూడ రోడ్డు ఉంటుంది. ముందుకు వెళ్లకుండా రైట్ సైడ్ తీసుకుంటే శ్రీశైలం ఈ నుంచి ఒకటే రోడ్డు. ఈ జ్యూస్ పాయింట్ మళ్ళీన వెంబడే ఒక వంద మీటర్లు ముందుకు వస్తే రైట్ సైడ్లో ఉంటుంది శివదుర్గ జ్యూస్ పాయింట్. ఇది హైదరాబాద్ నుంచి శ్రీశైలం వెళ్ళే వారికి అయితే తొంభై కిలోమీటర్ల దూరంలో ఇక్కడ మళ్ళీన వెంబడే రైట్ సైడ్లో వంద మీటర్ల దూరంలో ఈ జ్యూస్ పాయింట్ శివదుర్గాని కనిపిస్తుంది. శ్రీశైలం నుంచి హైదరాబాద్ వెళ్ళే వారికి అయితే శ్రీశైలం నుంచి వంద కిలోమీటర్లు వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్లో శివదుర్గ జ్యూస్ పాయింట్ అని కనిపిస్తుంది. ఈ నుంచి కరెక్ట్ హైదరాబాద్ ఏమో తొంభై కిలోమీటర్లు ఉంటుంది, శ్రీశైలం ఏమో వంద కిలోమీటర్లు ఉంటుంది. ఇంతకుముందు నేను ఇక్కడ పక్కల ఫంక్షన్ హాల్లో వంట చేసినప్పుడు జ్యూస్ తాగుదామని బయటకు వచ్చి చూస్తే ఇక్కడ జ్యూస్ బండి ఇది కనిపించింది, జ్యూస్ పాయింట్. జ్యూస్ పాయింట్లోకి వచ్చి నేను అయితే ఒక జ్యూస్ తాగిన. జ్యూస్ అయితే చాలా అంటే చాలా మంచిగా చేసిర్రు. ఇక్కడ నాకు నచ్చిన విషయం ఏంటంటే టేస్ట్తో పాటు వీళ్ళు చేసే పద్ధతి కూడా చాలా బాగా చేస్తారు. అదేవిధంగా శుభ్రత కూడా బాగా పాటిస్తారు. అన్ని నీట్గా ఎప్పుడప్పుడు కడుక్కొని ఈగలు దోమలు ఏవి రాకుండా శుభ్రంగా చూసుకుంటారు. అది కూడా చాలా బాగా నచ్చింది నాకు. ఇక్కడ వీళ్ళు జ్యూస్ తయారు కోసానికి వాడే పండ్లు కూడా పక్కల తోటలలో దొరికే పండ్లనే ఎక్కువ వాడుతుంటారు. ఇంచుమించు అయితే పక్కల తోటలలో దొరికే పండ్లనే వాడుతుంటారు. పక్కల తోటలలో దొరకని పండ్లు ఏవైనా ఉంటే మాత్రమే బయటికి వెళ్ళి తీసుకొచ్చుకుంటారు. కానీ ఇంచుమించు అయితే ఇక్కడ చుట్టుపక్కల తోటలలో దొరికే పండ్లనే వాడుతుంటారు. వీళ్ళు వాడే పండ్లు పాటించే శుభ్రత చూసే నాకు ఇక్కడ వీడియో చేయాలనిపించింది. అందుకోసానికే వీడియో చేసి ఆల్రెడీ నేను తర్బూజా జ్యూస్ తయారీ విధానం అయితే ఇంతకుముందు వీడియో పెట్టిన. ఇక్కడ రేట్ల విషయానికి వస్తే రేట్లు అయితే మామూలుగా మనకు ఊర్లలో ఏ రేట్లు అమ్ముతారో అదే రేట్లలో అమ్ముతుంటారు. రేట్లు అయితే ఎక్కువ ఏమి ఉండవు. మామూలుగా అయితే మనకు దారిలో ఇట్లాంటి జ్యూస్ పాయింట్ల కాడ అయితే రేట్లు అయితే కొంచెం ఎక్కువనే ఉంటాయి. కానీ ఇక్కడ ఎక్కువ అయితే ఏమి అమ్మరు. కరెక్ట్ మనకు ఊర్లలో ఏ రేట్లు అయితే అమ్ముతుంటారో ఇక్కడ కూడా అవే రేట్లలో అమ్ముతుంటారు. మరీ ఎక్కువ రేట్లు అయితే ఏం తీసుకోరు. ఇక్కడ జ్యూసులు, లస్సీలతో పాటు అన్ని రకాల కూల్ డ్రింక్స్ కూడా దొరుకుతాయి. వాటర్ బాటిల్ కూడా దొరుకుతాయి. ఇంకా చాలా రకాల ఐటెంలు దొరుకుతాయి. ఆత్రేయపురం పూతరేకులు, కాకినాడ కాజా, అన్ని రకాల పచ్చళ్ళు, పొడులు, ఇంకా చాలా రకాల ఐటమ్స్ అయితే వీళ్ళ దగ్గర ఉంటాయి. వీటన్నిటి గురించి తర్వాత వివరంగా తెలుసుకుందాం. కానీ ఇప్పుడు మనం జ్యూస్ తయారీ విధానం అయితే చూద్దాం. ఈ రోజు అయితే మేము Mango juice తయారు చేయించుకుంటున్నాం. ఎండాకాలం కడుపులో చల్లబడడానికి, శరీరాన్ని కూడా చలవనిచ్చే Mango juice తయారీ విధానం అయితే చూద్దాం. మామిడి పండ్లు అయితే ఇప్పుడే తోటలోకి వెళ్ళి తీసుకొచ్చారు, పక్కల తోటలోనే తీసుకొని వచ్చారు. అందుకోసానికి మామిడి పండ్లు ఇప్పుడే ఫ్రెష్గా తీసుకొచ్చారు కాబట్టి మేము మామిడి పండ్ల జ్యూస్ చేయించుకుంటున్నాం. ఇంకా మిగతా పండ్లు కూడా పక్కల తోటలలో తీసుకొచ్చినాయి.
ఇక్కడ దొరకని కొన్ని పండ్లు మాత్రమే బయటికి వెళ్ళి తీసుకొస్తారు తప్పిస్తే ఇంచుమించు అయితే ఇక్కడ పక్కల తోటలలో దొరికే పండ్లే. మామిడి పండ్లు అయితే ఇప్పుడే వచ్చినాయి కాబట్టి నేను మామిడి పండ్ల జ్యూస్ చేపిస్తున్నా. ఇక్కడ జ్యూస్ తయారు చేయడానికి మామిడి పండు కట్ చేస్తుండు చూడు, ఈయన పేరు శ్రీనివాస్ రెడ్డి, ఈయననే దీనికి ఓనరు. జ్యూస్ పాయింట్ పేరు అయితే శివదుర్గ. ఇంచుమించు జ్యూస్లు అన్నీ అయితే ఈయననే తయారు చేస్తుంటాడు. భార్య భర్తలు ఇద్దరు కలిసి నడిపిస్తుంటారు. చేతి కింద ఒక పని మనిషిని కూడా పెట్టుకున్నారు. ఈ అన్న అయితే నాతో ఒక మాట చెప్పిండు, ఆ మాట అయితే నాకు చాలా బాగా నచ్చింది. నా దగ్గర వచ్చే గిరాకీ భక్తులే వస్తారు. శ్రీశైలం వెళ్ళే దారిలో మనం ఉన్నాం కాబట్టి శ్రీశైలం దేవుడి దగ్గర వెళ్ళే భక్తులే వస్తారు. శుభ్రత పవిత్రత పాటిస్తూ భక్తితోనే వస్తారు. వాళ్ళు నా దగ్గర వచ్చినప్పుడు కూడా నేను కూడా అంతే శుభ్రంగా భక్తితోటి వాళ్ళకి అందించాలన్న ఉద్దేశంతో ఈ విధంగా చేస్తా అని చెప్పిండు. మొత్తానికి మామిడి పండును శుభ్రంగా కడిగి పైనంగా తొక్క తీసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి మిక్సీ జార్లో వేసి అందులో టేస్ట్కు సరిపడినంత చక్కెర వేసి కొద్దిగా ఐస్ వేసి కొంచెం టేస్ట్ కోసానికి బూస్ట్ కూడా వేసిండు. ఇందులో వేసిన ఐస్ కూడా ఈయననే తయారు చేసుకుంటాడు. భక్తుల కోసాన్ని చేస్తున్నాం కాబట్టి బయటికి వెళ్ళి ఎక్కడి నుంచో తెప్పించుకుంటే ఎవరు చేస్తారో ఎలా ఉంటుందో తెలియదు అని చెప్పేసి ఐస్ కూడా ఈయననే తయారు చేసుకుంటాడు. ఎక్కడో చిన్న వ్యాపారం పెట్టుకొని జ్యూస్ పాయింట్ పెట్టుకొని భక్తుల గురించి ఇంత శ్రద్ధగా ఆలోచించి ఇంత శుభ్రంగా చేస్తుండంటే ఈ కాలానికి ఇలాంటి మనుషులు అయితే చాలా తక్కువ నాకు తెలిసి. మొత్తానికి Mango juice అయితే శుభ్రంగా మాకోసానికి తయారైపోయింది. జ్యూస్ మొత్తం రెండు గ్లాసులలో పోసిన తర్వాత జ్యూస్ పైనంగా కొద్దిగా బూస్ట్ వేసిండు. బూస్ట్ వేసి మాకైతే జ్యూస్ అందించిండు. ఫ్రెష్గా అప్పుడే తెచ్చిన మామిడి పండ్లతోని జ్యూస్ అయితే అదిరిపోయింది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసానికి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ర నో ర రే రే నా నా.